కేవీ రావు గారితో పాటు ఒక పెద్ద ఇంకో పెద్ద లింక్ అయినటువంటి సమస్య ఏంటంటే, కేవీ రావు గారికి పోర్టే కాదు, కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్ లో ఓ పదివేల ఎకరాలు ఉన్నాయి.
ఉమ్.
దానిలో ఇద్దరు భాగస్వాములు, ఒకరు కేవీ రావు గారు అయితే ఇంకో జిఎంఆర్ గ్రూప్.
ఉమ్.
ఇప్పుడు ఏమైంది, ఆ యొక్క కే కేఎస్ఈజెడ్ లో సుమారుగా ఎనిమిది వేల ఎకరాల వరకు అయితే బహుశా సబ్జెక్టు కరెక్షన్ కేవీ రావు గారిది, మిగతా అన్ని జిఎంఆర్ గారి.
ఉమ్.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, లేకపోతే వారి గ్రూప్ ఏం చేశారు, ఈ కాకినాడ పోర్ట్ తో పాటు కేఎస్ఈజెడ్ భూములు కూడా లాగేసుకున్నారు, తీసేసుకున్నారు.
ఉమ్.
దానికే ఇప్పుడు ఫిర్యాదులు ఏమంటారంటే కేవీ రావు గారు, అది పదకొండు వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు, నాకు అప్పటికే ఆఫరు ఆ భాగస్వామి అయినటువంటి జిఎంఆర్ నుంచి నాలుగు వందల కోట్లకి ఆఫర్ ఉంది, అగ్రిమెంట్ చేసుకున్నాం, అయితే నన్ను బెదిరించి కేవలం పన్నెండు కోట్లు మాత్రమే ఇచ్చి లాక్కున్నారు అని అంటారు ఆయన.
ఉమ్.
సో దీని మీద ఇది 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 ఒకటి లాక్కుంటమే కాకుండా జిఎంఆర్ వాటా ఉన్న భూములు కూడా బదలాయింపు జరిగిపోయింది జిఎంఆర్.
ఉమ్.
అదే కాకుండా జిఎంఆర్ గారికి తర్వాత పక్కన సముద్రం ఏటిన కాకినాడ గేట్వే పోర్ట్ లిమిటెడ్ అని చెప్పేసి దాని నిర్మాణానికి జిఎం గా జిఎంఆర్ గారు ఆల్రెడీ శంకుస్థాపన చేశారు. భూమి శంకుస్థాపన జరిగిపోయింది. ఎప్పుడది? జనవరి నాలుగు రెండు వేల పంతొమ్మిదిన. ఇది జిఎంఆర్ గారు ఆ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కిను అలాగే బిఎస్సికి రాసినటువంటి లేఖ, ఇది వాళ్ళ లెటర్ హెడ్ మీద పంపించిన లేఖ జనవరి నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో. దీనిలో ఏం మెన్షన్ చేశారు, మేము కాకినాడ గేట్వే పోర్ట్ నిర్మాణం చేస్తున్నాము, foundation stone has been laid by chief minister Andhra Pradesh Andhra Pradesh Shri N Chandrababu Naidu గారు నాయుడు గారు కాకినాడ గేట్వే పోర్ట్ నిర్మాణానికి ఫౌండేషన్ స్టోన్ వేసాము, దీన్ని నిర్మాణం చేయబోతున్నాము, దీని యొక్క ప్రాజెక్ట్ విలువ మూడు వేల కోట్లు అని చెప్పి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కూడా జిఎంఆర్ గారు ఇంటిమేట్ చేశారు.
యా.
అయితే కట్ చేస్తే ఏమైందంటే నరేష్ గారు, మూ పది మూడు రెండు వేల ఇరవై ఒకటి అంటే కాకినాడ పోర్టు లాక్కున్నటువంటి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై అయితే మూడు మాసాలు తిరగకుండా అంటే వంద రోజులు పూర్తి కాకుండా ఆ కాకినాడ గేట్వే పోర్టును కూడా అరబిందో రియాలిటీకి రాయం చేసుకున్నారు. ఇది జీవో జీవో నెంబర్ త్రీ.
ఉమ్.
అంటే కాకినాడ సీపోర్టే కాదు, G M R port, Kakinada gateway port నిర్మాణం అవుతున్న పోర్టును కూడా వాళ్ళ వశం అయిపోయింది.
SEZ సెజ్లో ఉన్నారు. ఉమ్.
ఇప్పుడు జిఎంఆర్ గారు చెప్పాలి. ఇప్పుడు కేవీ రావు గారు అంటే కొంచెం ధైర్యంగా వచ్చి చెప్పారు నాకు అన్యాయం జరిగింది. సో జిఎంఆర్ గారికి కూడా ఇటువంటి జరిగిందా లేక స్వచ్ఛందంగానే ఇచ్చారా అన్న విషయం కూడా ఆయన బయటకు వచ్చి, ఎందుకంటే ఎవరన్నా సమస్య బయటకు చెప్తేనే కానీ మనకు తెలియదు కదా. ఇప్పుడు కేవీ రావు గారికి న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా అని బయటకు వచ్చి చెప్పారు కాబట్టి వాళ్ళకి అర్థమైంది అన్యాయం జరిగింది, బెదిరించారని.
అవును.
ఇప్పుడు ఆ రకంగా మొత్తం రెడీ చేసుకున్నటువంటి గ్రంధి మల్లికార్జునరావు గారు ఏ రకంగా ఆ అరబిందో రియాలిటీకి అమ్మేసుకున్నారు? ఆయనకు కూడా ఇలాగ పప్పు బెల్లాలు ఇచ్చి చేతిలో పెట్టేసి పంగనామాలు పెట్టి పంపించేశారా, లేకపోతే ఆయన సాటిస్ఫైడా, ఆ డీల్ సాటిస్ఫైడా, అది కూడా బయటికి రావాలి.